సీత మహాలక్ష్మి ఇంటి ముందు నుంచొని, ఓయ్ అత్త, ఎలా ఉంది ఈ కోడలి దెబ్బ అని చెప్పి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి సీత దగ్గరకు వచ్చి వీధి బయట నుంచొని పద్దాక్లా అంత పెద్ద పెద్దగా అత్త అత్త అని ఎందుకే అలా కేకలేస్తావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి నా కోడలు పోస్టు ఏమవ్వాలత్తా? ఏ ఆషాఢాన్ని అయితే అడ్డు పెట్టుకొని మా ఇద్దరిని మీరు విడదీయాలనుకున్నారో అదే ఆషాఢం పూర్తయ్యేలోపు మీ నోటితోనే ఈ వీధిలో వాళ్ళందరి ముందు సీత నా కోడలు అనేలా చేస్తాను అని చెప్పి సీత మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఆషాఢం అయ్యేలోపు నిన్ను నా కోడలు అని నా నోటితో చెప్పించలేకపోతే నా కోడలు పోస్టు నుంచి శాశ్వతంగా తప్పుకుంటావా? రామ్ని వదిలేస్తావా? నా కండిషన్కి ఒప్పుకుంటావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఒప్పుకుంటాను, ఈ నెల రోజుల్లో మీ సీను మొత్తం రివర్స్ అవుతుంది అని చెప్పి సీత మహాలక్ష్మితో సవాల్ చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.